వినాయక చవితి మీద కూడా విషం చిమ్ముతున్నారు. ఇట్లాంటి నా కొడుకుల్ని ఎట్లా కొట్టాలో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. అడుగడుగునా హిందూ దేవుళ్ళ మీద, హిందూ దేవాలయాల మీద, ఎవరైతే పూజలు చేస్తున్నారో వాళ్ళ మీద, సంస్కృతి మీద, సంప్రదాయం మీద, సనాతన ధర్మం మీద పొద్దున్న లేస్తే మే వీడియోలు, మెసేజ్లు లైక్ ఇదే పని అంటుంది. ఇంకో పని ఉండదు అట్టుంది. Hi hello welcome back to Uday Krishna three sixty five. So నేను ఇప్పుడు ఒక సీరియస్ టాపిక్ చెప్దాం అనుకుంటున్నా. వినాయక చవితి మీద కూడా కొన్ని పిచ్చి కుక్కలు విషం చిమ్ముతున్నాయి అన్నమాట. ఏం చేస్తున్నారు, వీళ్ళ ఎజెండా ఏందో నాకు అర్థం కాదు. మేబీ వాళ్ళు రాజకీయంగా పైకి రావడానికో, ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలారా మీరు ఇట్లానే ఈ పండుగల తర్వాత ఇంకో పండుగల తర్వాత ఇంకో పండుగలు ఇట్లా చేస్తూనే ఉండండి. ఇప్పుడు వినాయక చవితి అయిపోయింది, తర్వాత బతుకమ్మ, తర్వాత దసరా, ఇట్లా మీరు పండుగలు చేస్తూనే ఉండండి. బ్రాహ్మిన్స్ మాత్రం ఈ పండుగల మించి బాగా డబ్బులు సంపాదించి రిచ్ అయిపోతారు. ఎందుకు ఎందుకు నీకు కులపిచ్చి ఎందుకు మరి? నువ్వే అంటావు కదా మత పిచ్చి ఉండొద్దని, మరి నీకు కులపిచ్చి ఎందుకు? ఇంకొక వాట్సాప్లో సర్క్యులేట్ అయ్యే మెసేజ్ ఏంటంటే, అసలు వినాయక చవితి మన దగ్గర సెలబ్రేట్ చేసుకోము, ఇది బాలగంగాధర్ తిలక్ ఎందుకు తీసుకొచ్చిందంటే శివాజీ మహారాజ్ జయంతికి ఆటంకంగా దీన్ని తీసుకొచ్చిండు. శివాజీ మహారాజ్ శూద్రుడు కాబట్టి బ్రాహ్మణులకు నచ్చలేదు, అందుకే వినాయక చవితిని తీసుకొచ్చినారు. ఏం మాట్లాడుతున్నారా, బుర్రలేని దోల అనిపిస్తుంది. శివాజీ మహారాజ్ జయంతి ఫిబ్రవరి ఎయిట్ నైన్టీన్ చేస్తారు, అది సూపర్గా చేస్తారు, చూసుకోపో, పాత వీడియోస్ ఉంటాయి. ఎందుకట్లా ఎందుకట్లా ఏం సాధిస్తారు? నిజంగా బుర్ర ఉందా లేదా అనిపిస్తుంది. ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలో చాలా మటుకు మతం మార్చారు. ఇట్లాంటి నా కొడుకుల వల్ల అనొద్దు, బట్ ఇట్లాంటి వాళ్ళ వల్ల ఇంకా మొత్తం మార్చేద్దామన్న ప్లాన్లో ఉంటారా ఏంది అనిపిస్తుంది నాకు. ఈ నిజంగా ఏం మాట్లాడతారు ఏందో వాళ్ళకన్నా తెలుస్తుందో తెలియదో నాకైతే అర్థం కావట్లేదు. సెన్స్ లేకుండా మాట్లాడతారంటే వినాయక చవితి మీద కూడా విషం చిమ్ముతున్నారు. ఇట్లాంటి నా కొడుకుల్ని ఎట్లా కొట్టాలో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. అడుగడుగునా హిందూ దేవుళ్ళ మీద, హిందూ దేవాలయాల మీద, ఎవరైతే పూజలు చేస్తున్నారో వాళ్ళ మీద, సంస్కృతి మీద, సంప్రదాయం మీద, సనాతన ధర్మం మీద పొద్దున్న లేస్తే మే వీడియోలు, మెసేజ్లు లైక్ ఇదే పని అంటుంది. ఇంకో పని ఉండదు అట్టుంది. మీరు ఫాలో అయినా కాకపోయినా నాకు సంబంధం లేదు, మీరు ఏదైనా వేసుకోరు, ఎవరైనా ఏదైనా వేసుకోరు, కానీ ఈ బంజేరి, ఈ ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేయడం అండ్ విషం చిమ్మడం ఇవన్నీ బంజేరి. ఎందుకు పనికిరాని ఎవ్వరాలు అవసరం మనకి ఇవన్నీ చెప్పండి. I am asking like రేంజర్ల రాజేష్ అయినా సరే, ఇంకా సోకాళ్ళు ఎవరైతే వాట్సాప్లో ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేసే మహానుభావులు ఉన్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, బంజేరి ఇవన్నీ అవసరం లేదు, వేస్ట్ ఆఫ్ టైం. మీరు అనవసరంగా ఇవన్నీ స్ప్రెడ్ చేసి జనాల మధ్యలో గొడవలు క్రియేట్ చేయడం తప్ప ఉరిగేదేం లేదు. ఈ నెగిటివిటీ నుంచి బయటకు రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you so much.